ఐడిటీవీ మన ఉనికి మన వాణి.
అండ్ దాంతో పాటు ఇప్పుడు తను ఈ బెట్టింగ్ యాప్స్ గురించి మాట్లాడుతున్నప్పుడు ఓన్లీ వాటి గురించి అంటే వాటి ప్రమోట్ చేసిన ఇలా చేశారని చెప్పడం కాకుండా వాళ్ళ పర్సనల్ విషయాల్లోకి వెళ్ళి వాళ్ళ ఫ్యామిలీని తీసుకురావడం కానీ, ఇది ఓన్లీ బిగ్ బా బిగ్ బాస్ కంటెస్టెంట్ల మీద లేకపోతే మిగతా వాళ్ళ మీద కాదు, అందరి మీద జరిగింది ఇది.
అబ్సల్యూట్లీ. అదే ఇప్పుడు ఏంటంటే చిన్న పావునైనా పెద్ద కర్రతో కొట్టాలి అనే సిద్ధాంతం ఏదైనా ఉండి ఉండొచ్చు, అది ఎవడో ఎప్పుడో చెప్పుండొచ్చు. ఇప్పుడు చిన్న పాము ఉంది, దాని పోతుంది, కర్రతో కొట్టాలనుకున్నాం, ఏ చిన్న కర్రతో కొడితే పోయేదానికి ఇంత పెద్ద కర్ర, గోటితో పోయేదానికి గొడ్డలు ఎందుకని రెండు డిఫరెంట్ సామెతలు మనకున్నాయి.
గొడ్డల దాకా తీసుకురా.
ఇప్పుడు ఏంటంటే ఈ పామును కొట్టడానికి ఇంత పెద్ద కర్ర తీసి కొట్టామనుకో, సరే పాము చచ్చిందో చచ్చింది, దాని పక్కన రోడ్డు ఉందో ఆ రోడ్డుకి పెద్ద బొక్కడింది అనుకుందాం, పామును చంపేసావు బట్ రోడ్డును కూడా డ్యామేజ్ చేసావు, దానికి అంత అవసరం లేదు, కొడితే సరిపోతుంది కదా.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు ఏంటంటే ఈ బెట్టింగ్ యాప్స్ వాళ్ళని టార్గెట్ చేసి నువ్వు మాట్లాడావు, వాళ్ళ అమ్మల గురించి వాళ్ళ గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు.
హ్మ్. వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్స్ గురించి.
అలాగే ఇప్పుడు మెట్రో మీద వేశారు, అది తప్పు, అధికారులు కొంచెం చూసుకొని ఉండాల్సింది, అధికార నిర్లక్ష్యం వల్ల అయి ఉండొచ్చు, అధికార నిర్లక్ష్యం వల్ల వేరు, అధికారులు లంచాలు తీసుకొని చేశారన్న వేరు.
అవును. హ్మ్. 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 అదే. ఆ!
సిమిలర్లీ వీళ్ళని వాళ్ళని తిట్టడం వేరు, వాళ్ళ అమ్మల దాకా వెళ్ళడం వేరు, అధికారుల నిర్లక్ష్యం వేరు, అధికారుల లంచాలు తీసుకొని కావాలని కావాలనే చేశారన్న వేరు, పొరపాటు వేరు, కావాలని చేశారన్న.
ఆ! ఆ! అవును. ఆహ్, లంచాలు తీసుకొని విడే హ్మ్. హ్మ్. అవును.
నేను ఇదే చెప్తున్నా, అధికారులకు ఒక రూలు, సామాన్యుడికి ఒక రూలు కాదు.
హ్మ్.
సామాన్యులు ఎవరి మీద అయితే ఇప్పటిదాకా కేసులు పెట్టారో వాళ్ళందరూ కూడా పొరపాటునే చేశారు.
హ్మ్. హ్మ్.
అందరూ అంటే అందరూ కొంతమంది పక్కన పెట్టద్దాం వాళ్ళు, ఎందుకంటే వాళ్ళ మీద ఆల్రెడీ కేసులు పడ్డా కూడా వాళ్ళు చేస్తున్నారు.
ఆ! ఓకే. ఆ!
బట్ ఫస్ట్ టైం ఎవరి మీద అయితే కేసులు పడ్డాయి వాళ్ళందరికీ కూడా అరే మెట్రో మీద ఉంది, అందరూ ఓపెన్గా చేస్తున్నారు, అమితాబ్ బచ్చన్ చేస్తున్నాడు, ధోని చేస్తున్నాడు అనుకో ఉంటారు కదా.
ఆ! తప్పేముంది అందరూ చేస్తున్నారు. హ్మ్. నేనెంత అనుకుంటారు.
అది తప్పని ఎవరు తెలిసేట్టు నువ్వు చెప్పకపోగా గవర్నమెంట్ ఆధారిత the metro వాటి మీద నువ్వు ఉన్నప్పుడు నువ్వు ఏం సందేశం ఇస్తున్నావు?
హ్మ్. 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 అంతే. హ్మ్.
సో అది ఇక్కడ మనం ప్రశ్నించాల్సింది ఇది. ఒకవేళ వీళ్ళ మీద కేసులు పడ్డం అయితే వీళ్ళ మీద కేసులు పడ్డం తప్పు, అమాయకుల మీద, అమాయకులు అని కూడా కాదు, వాళ్ళు పొరపాటు చేశారు ఫస్ట్ టైం.
హ్మ్. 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 హ్మ్.
సో నేను అనేది అదే, ఈయన ఏంటంటే చిన్న పావునైనా పెద్ద కర్రతో కొడదాం అని చెప్పి కొన్ని కొన్నిసార్లు లేనిపోని మాటలు కూడా గట్టి గట్టిగా ఆరోపణలు.
మాట్లాడ్డం. అది అంటా అని కూడా అనరాయన. నేను చిన్నప్పటి నుంచి చూసాను. వాళ్ళు ఇలా ఎదిగారు, ఇలా పెరిగారు, ఇలా డబ్బులు సంపాదించారు, విడిపోయారు. అది కంప్లీట్ ఆయన ఓన్ స్టేట్మెంట్ ఇస్తారు. వాళ్ళ లైఫ్‌ని చూసినట్టు. అది ఎంతవరకు కరెక్ట్? పక్కన వాళ్ళ పర్సనల్ లైఫ్‌లోకి దూరి మాట్లాడడం అది అవత
మీకు సింపుల్గా చెప్తా. ఇప్పుడు ఎలా అంటే, ఇప్పుడు మీకు కెమెరామ్యాన్ లేకపోతే ఎవరో ఉన్నారు అక్కడ, ఫ్రెండ్లీగా వర్క్ చేసుకుంటుంటారు, ఎవడో ఒకడు వచ్చాడు, సరే ఆయన మీద ఏదైనా ఆరోపణ ఉండి ఉండొచ్చు, ఆయన వేరే ఇంతకుముందు వేరే అమ్మాయిలతో ఏదో ఎఫ్ఐఆర్లు పెట్టుకున్నాడు, ఆ సంబంధం ఏదైనా ఉండొచ్చు, ఆయన మీతో కూడా ఎఫ్ఐఆర్ పెట్టుకున్నాడు, లేకపోతే మీరు ఆయనతో ఎఫ్ఐఆర్ పెట్టుకున్నాడు అనే విషయం నేను గట్టిగా మాట్లాడేశాను అనుకోండి. ఇక్కడ ఏమవుతుంది, రేపటి నుంచి మీకు అమ్మో ఆయనతో మాట్లాడితే నన్ను కూడా అనుకుంటారేమో అని భయంతో దూరం అయిపోతుంది.
హ్మ్. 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 దూరం ఉంటాం. హ్మ్.
సో ఆరోపణల వల్ల కూడా కొన్ని కొన్నిసార్లు తగ్గుతారు.
హ్మ్.
జనరల్గా అపోజిషన్ పార్టీ చేసేది అదే.
ఓకే. హ్మ్.
ఇప్పుడు ఒకప్పుడు లక్ష కోట్లు తీసుకున్నాడు అని చెప్పి అపోజిషన్ నాయకుడి మీద గట్టిగా వేసుకునేవాళ్ళు.
హ్మ్.
ఆ లక్ష కోట్లు ఈ రోజు దాకా ఎక్కడున్నాయో కూడా తెలియదు, అవన్నీ తెలియదు. సరే, లక్ష కోట్లు ఐదు వందల కోట్లు అయి ఉండొచ్చు, యాభై కోట్లు అయి ఉండొచ్చు అంత.
హ్మ్.
బట్ దాన్ని ఏం చేస్తారు, హైప్ చేస్తారు.
ఓకే.
దానివల్ల ఏమవుతుందంటే న్యూస్ పెద్దదవుతుంది, అవేర్నెస్ పెద్దదవుతుంది, అండ్ అమ్మో అని చెప్పి జాగ్రత్తగా ఉంటారు.
హ్మ్. హ్మ్.
సో అది తప్ప రైటా అంటే ఫ్యాక్ట్స్ పరంగా అది తప్పు, చట్టపరంగా తప్పు అది.
హ్మ్. హ్మ్. సో, దాంతో పాటు ఇప్పుడు చూసుకుంటే నా అన్వేషణపై కేసులు పడ్డాయి. ఇలా గవర్నమెంట్ వరకెళ్ళిన. కానీ ఆయన అసలు ఏ కంట్రీలో ఎప్పుడుంటాడో ఆయనకే క్లారిటీ లేదు. సో, అలాంటి వాడిని పట్టుకోవడం అనేది ప్రభుత్వం ద్వారా అవుతుందంటారా?
సో ఇక్కడ ఒక మెసేజ్ పంపిస్తున్నారు ప్రభుత్వం వాళ్ళు, ఇలా ఇర్రెస్పాన్సిబుల్గా మాట్లాడితే మేము కేసులు పెడతాం.
హ్మ్.
ఇప్పుడు Naa Anveshana మీద పట్టుకోవడానికి అదొక పెద్ద మిషన్ అవుతుంది.
అబ్సల్యూట్‌లీ ఆయన ఎక్కడుంటాడో ఆయనకే తెలీదు ఇంకా అది.
అదే. సో ఇంకోటి ఏంటంటే లా ఆఫ్ the land అంటారు.
హ్మ్. హ్మ్.
సి ఇప్పుడు మన పాలిటిక్స్ గురించి బ్రిటన్ వాడు డిస్కస్ చేయొచ్చు, అమెరికా వాడు డిస్కస్ చేయొచ్చు, మన దేశంలో డెవలప్మెంట్ గురించి వాడు డిస్కస్ చేయొచ్చు, ఎవరైనా డిస్కస్ చేయొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో వాడు అబద్ధాలు చెప్పొచ్చు, నిజాలు చెప్పొచ్చు, ఏదైనా చెప్పొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకవేళ అది మనకి ప్రాబ్లం అనిపిస్తే ఇండియాలో బ్లాక్ చేస్తారు కొన్ని కొన్నిసార్లు, ఇంకా అదైతే నెక్స్ట్ లెవెల్కి ఏమో తీసుకెళ్తారు.
హ్మ్.
బట్ ఇవి అంతవరకే చూడాలి తప్ప వీటిని కేసులు పెట్టడం వరకు ఒక సందేశం ఏంటంటే జస్ట్ కొన్ని కొన్నిసార్లు ఏమవుతుందంటే కేసు మాత్రమే పెడతారు, ఇంకా అది ముందుకెళ్ళదు.
మళ్ళ ఆ!
కేసు పెడతారు తప్ప అదొక భయం క్రియేట్ చేయడానికి, మిగతా వాళ్ళు ఇటువంటి తప్పు దోవలో నడవకుండా ఉండడానికి.
అంతే. హ్మ్. ఇలా మాట్లాడితే మేము ఇలా రియాక్ట్ అవుతామని చెప్పడానికి.
ఇందాక మీకు చెప్పిన సేమ్ సిద్ధాంతం, బెత్తం ఉంటుంది కొట్టరు
అదే. కొట్టరు. కొట్టినట్టు భయం క్రియేట్ చేస్తారు.
అంతే.
సేమ్ అట్లనే ఇప్పుడు Naa Anveshana రీసెంట్ ఒక సేమ్ ఇట్లా వీడియోలో కూడా నాగార్జునని కూడా తిట్టారు. నాగార్జున గారిని కూడా ముందు ఈయన్నేసేవాళ్ళు కాశ్మీర్ తీసుకెళ్ళి.
మా బిగ్ బాస్ వాళ్ళందరినీ కూడా అన్నాడు కదా, అంటే
అదే. దానికి మీరు ఏమని చెప్తారు? ఎందుకంటే నాగార్జునని ఇందులో ఇన్వాల్వ్ చేసి ఆహ్, ఆయన్నే చంపేయాలి ఫస్ట్ కాశ్మీర్ తీసుకెళ్ళాలన్న స్టేట్మెంట్ రిలీజ్ చేయడం ఎంతవరకు కరెక్ట్?
అంటే first of all Bigg Boss contestants అందరినీ కూడా చాలామందిని ఉగ్రవాదులతో పోల్చి దానికి ఏదో లిస్టులు తీసేశారు.
అదే. అవును.
సో అంటే బేసికలీ ఈ ఉద్దేశం ఏంటంటే ఈ బెట్టింగ్ యాప్స్లో ఆడే డబ్బు చాలా వేరే వాళ్ళ చేతులకు వెళ్తుంది, అది ఉగ్రవాదుల చేతులకు వెళ్తుంది కాబట్టి నువ్వు ఉగ్రవాదులకు సహకరిస్తున్నట్టే.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అగైన్ ఇందాక చెప్పిన సిద్ధాంతమే, మెట్రో మీద ఉంది కాబట్టి వాళ్ళ నిర్లక్ష్యం కాదు, నువ్వు లంచం తీసుకొని చేసావంటే అది అమ్మో అని చెప్పి అనుకుంటారు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు వీడు ఆ ఉగ్రవాదికి వెళ్తుందో లేదో వీడికి తెలియదు, ఏదో చేసేసాడు, కాకపోతే నువ్వు ఉగ్రవాదివే అనేసరికి అమ్మో
తెలీదు. అవును. హ్మ్. హ్మ్. ఒక భయం క్రియేట్ అవుతుంది వెంటనే.
పెద్ద నోరేసుకొని పడిపోతారంటారు చూడండి.
హ్మ్.
కొన్ని కొన్ని గయ్యాలు గంపలు ఉంటారు ఇళ్లలో, వాళ్ళు ఏ ఉన్నా లేకపోయినా కూడా గట్టి గట్టిగా అమ్మో దీంతో పెట్టుకోకూడదురా బాబు అనే టైప్లో.
హ్మ్. హ్మ్. <chuckles> అరుస్తనే హ్మ్. హ్మ్.
ఈ జనరల్గా మీరు కరెక్ట్గా ఎగ్జాంపుల్ చెప్పాలంటే జీన్స్ సినిమా చూసారా, పాతది, I mean Shankar గారిది, దాంట్లో రాధిక ఒక గయ్యాళి గంప క్యారెక్టర్ చేస్తారనమాట.
G మేబీ చూసే ఉంటాము. ఓకే.
ఏ
జీన్సా? ఆ! యాహ్! యాహ్! ఎ తెలుసు. తెలుసు. ఆ!
సో ఆవిడ అరుస్తూనే ఉంటుంది.
ఆవిడ అరుస్తనే ఉంటది. ట్వంటీ ఫోర్ బై సెవెన్.
కానీ మీకు ఒక చిన్న విషయం చెప్తా, దాంట్లో ఏంటంటే వీళ్ళు ఈవిడ తోడుకోడలు కడుపుతూ ఉంటుంది, నెలలు నిండిన శూలాలు.
హ్మ్. అవును. హ్మ్.
ఆవిడ అయ్యా నేను లేవలేకపోతున్నాను మరిది గారు, నాకు కాస్త సోడా అయినా తెచ్చివ్వండి అంటారు. వీడు పాపం నిండు శూలాలు పాపం అని చెప్పి సోడా తెచ్చడానికి పరిగెడుతుంటాడు. మామూలుగా అయితే వెళ్ళిపోతాడు. ఈమె ఏం చేస్తుంది, ఓహో దాని మీద నీకు మనసు అయిందా, దాంతో నువ్వు కొరకాలనుకుంటున్నావా, ఇటువంటి.
అంతే. ఆ! లేని ఎలిగేషన్స్.
అప్పుడు వాడు ఏం చేస్తాడు, వామ్మో ఇప్పుడు నేను వెళ్తే కూడా దానికి ఇది ఇది చేస్తారా అంటే నువ్వు ఆగమ్మా, నువ్వు నువ్వు వద్దులే భయ్యా నేనే వెళ్ళి తెచ్చుకుంటాను.
అబ్సల్యూట్‌లీ. ఆ!
నిజానికి లేదు, కానీ ఆ నోటి మాట వల్ల ఇక్కడ ఏమవుతుంది, ఒక పెద్ద అగాధం క్రియేట్ అవుతుంది.
హ్మ్. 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 హ్మ్.
ఆవిడ పర్పస్ సర్వ్ అయింది. ఆవిడ పర్పస్ ఏంటి, వీళ్ళిద్దరికీ పొరపాటును కూడా అదే అంతే, ఈవిడికి ఈ ఈవిడి మీద ఎగనెస్ట్గా ఉంది.
హ్మ్. హెల్ప్ చేయకూడదన్న పాయింట్‌లో ఆవిడుంటుంది. సో, ప ఎళ్ళకూడదంటే ఏదో ఒక నెగెటివ్ ఎలిగేషన్ స్టార్ట్ అవుద్ది.
ఈవిడికి ఏదో రకంగా డ్యామేజ్ చేయడానికి ఎన్ని అక్రమ సంబంధాలు అయినా పెడుతుంది, ఏమైనా పెడుతుంది.
హ్మ్. సో, అదే పాయింట్‌లో ఇప్పుడు గూడా
ఇప్పుడు Naa Anveshana తీరు కూడా అలాగే ఉంది.
అదే. హ్మ్.
ఇంకా అది తప్పంటే తప్పే, అది అంత పెద్ద చేయాల్సిన అవసరం లేదు.
హ్మ్.
సరే, ఇంకా నాగార్జున గారిని కూడా వాళ్ళతో పోల్చి, అంటే ఇక్కడ పాయింట్ ఏంటి అంటే, రేపు ఎప్పుడైనా సరే మీరు బిగ్ బాస్లో సెలెక్ట్ చేసే కంటెస్టెంట్స్ అందరూ కూడా ఇటువంటి పనులు చేస్తున్నారు కాబట్టి బిగ్ బాస్కి రేపు ఫ్యూచర్లో సెలెక్ట్ చేసే కంటెస్టెంట్లైనా సరే క్లీన్ రికార్డు ఉన్న వాళ్ళని, ఇటువంటి పనులు చేయని వాళ్ళని, ఒకవేళ ఫ్యూచర్లో కూడా ఇటువంటివి చెయ్యను అనే వాళ్ళని మాత్రం మీరు ఎంపిక చేసుకోండి అని ఒక సందేశం ఇస్తున్నారు.
అదే గదా! ఇప్పుడు చిన్న చిన్న వ్యక్తులు అంటున్నారనుకో అది వేరే విషయం. జాగ్రత్తగా. హ్మ్. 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 హ్మ్.
మేబీ వెళ్తుందేమో ఆ సందేశం కూడా.
అదే వెళ్ళడం వరకు తప్పులేదు. కాకపోతే ఇంత దారుణంగా ఇవ్వాలా అసలు?
అంతే చెప్పే కదా, సేమ్ ఇదే
అది అది నార్మల్‌గా చెప్పేస్తే ఎవడు పట్టించుకోడు కాబట్టి ఒక పెద్ద ఎలిగేషన్.
అలా ఏం లేదు, ఆయన నార్మల్గా చెప్పినా పట్టించుకుంటారు, అంత చేయాల్సిన అవసరం లేదు. అదే అన్వేష్ గారు, మీరు ఒకవేళ కనుక ఈ వీడియో చూస్తుంటే మీరు నార్మల్గా చెప్పినా చూస్తారు జనాలు, అంత ఫాలోయింగ్ ఉంది మీకు, మీరు మరీ అంత వెళ్ళాల్సిన పని లేదు.
హ్మ్. డీప్ డెప్త్ ఎళ్ళిపోయి ఆ!
కొన్ని కొన్నిసార్లు డెరగేటరీగా అవుతుంది, చూసుకోండి.
హ్మ్. చూసారు కదా ఆడియన్స్, మనకి తెలియాలి అనుకున్న విషయాలు Shekar Basha గారి నోటి నుంచి వినాలనుకున్న అన్ని ఇన్ఫర్మేషన్లు ఆల్మోస్ట్ మనకు వచ్చినాయి. సో మీకు ఇకపై ఇప్పుడు దాకా విన్న ఇన్ఫర్మేషన్ ఏమైనా డౌట్ ఉన్నా, మీరు ఈ క్వశ్చన్ అడగాలనుకున్నా మా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంత ఇన్ఫర్మేషన్ని మాకు షేర్ చేసినందుకు, మీ ఒపీనియన్ మాతో షేర్ చేసుకున్నందుకు thank you so much sir. మళ్ళీ తిరిగి ఇంకొక అద్భుతమైన గెస్ట్తో అద్భుతమైన ఇంటర్వ్యూతో మీ ముందుంటాం. అంతవరకు signing off, this is Soumya. Bye.